హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మండే నైట్ వ్లాగ్ అండి. ఇక్కడ నేను వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను. అలానే ఈరోజు చపాతీలోకి కాంబినేషన్గా ఆలుగడ్డ ఫ్రై అయితే చేశాను నేను. వర్షం అయితే పడుతూనే ఉంది. ఏం వర్షాలు ఏమోనండి, అసలుకి వర్షమే తగ్గట్లేదు, బట్టలు ఆరట్లేదు, అసలుకి చిరాగ్గా ఉంటుందన్నమాట. మొన్నటి వరకు అయితేనేమో విపరీతంగా ఎండలు అయితే ఉన్నాయి, ఇప్పుడేమో బాగా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఒక వన్ అవర్ నుంచి అయితే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా వర్షం పడినా ఏం పడినా కానీ నైట్ డిన్నర్ అన్నది చేయాలి కదా, ఇంకా అందుకోసం అనేసి ఇక్కడ చపాతీలు అయితే కాల్ చేస్తూ ఉన్నాను నేను. వర్షాకాలం వచ్చింది అనేసి అంటే అంత చిరాగ్గా ఉంటూ ఉంటుంది కదా. కాకపోతే వర్షాలు అన్నవి మనకు అవసరము. కాకపోతే ఇలా కంటిన్యూస్గా పడుతూ ఉంటేనే బాగా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఏం చేస్తాము చెప్పండి, అలానే ఉంటుంది. ఇంకా బాగా లేజీగా ఉంటుందన్నమాట వర్షం వచ్చింది అనేసి అంటే. దుప్పటి కప్పుకొని పడుకోవాలి, వెచ్చగా ఉండాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా నైట్ అయితే వేడివేడిగా చపాతీ అయితే చేసేసాను. ఇగోండి ఆలుగడ్డ ఫ్రై అయితే చేశాను. ఇక్కడ ఆలుగడ్డ ఫ్రై అయితే కొద్దిగా మాడిందనమాట. నేను సిమ్లో పెట్టాను అనేసుకొని హైలో పెట్టేసుకొని చపాతీలు అనేవి ఒత్తేస్తూ ఉండేలోపు నాకు ఆలుగడ్డ ఫ్రై అయితే కొద్దిగా మాడిపోయింది. ఇంకా చపాతీలు వేడివేడిగానే ఉన్నాయి కదా, బయట అయితే ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంకా పిల్లలకైతే నేను చపాతీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా రేపటి పనికి కోసం అయితే ఈరోజే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటాను కదండి, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి. అందుకోసం అనేసి ఇక్కడ నేను వచ్చేసి మూవీ చూస్తూ ఇక్కడ నేను చిక్కుడుకాయలు అయితే ఒలిచేస్తున్నాను. రేపు మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ చేద్దాము పిల్లల లంచ్ బాక్స్లోకి అనేసి. ఇలాగా నైట్ టైము డిన్నర్ చేసిన తర్వాత టైం అయితే ఉంటుంది. ఆ టైంలో నేను నెక్స్ట్ డే మార్నింగ్కి ఏమేం కావాలో అవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత రోజుకి అంత హడావుడి లేకుండా కొద్దిగా లేటుగా లేచినా కానీ ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాగా అయితే నేను నెక్స్ట్ డే మార్నింగ్కే ఈరోజు అంత ప్రిపరేషన్ అయితే చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. తర్వాత మార్నింగ్ లేసేసి ఇక నా వంట అన్నది చేసేసుకుంటూ ఉంటాను అనమాట. కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా త్రీ డేస్ వర్షాలు అయితే పడుతూ అనేసి అంటున్నారు. మెయిన్ బట్టలు అయితే ఆరట్లేదండి. ఎండ చూసి ఎన్ని రోజులు అవుతుందో అసలుకి. మబ్బుగానే ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ అయితేనేమో వర్షం పడుతుందన్నమాట. మార్నింగ్ అంతా వర్షం ఏం పడట్లేదు. ఈవినింగ్ ఫైవ్ ఆ టైం అయింది అనేసి అంటే మబ్బులు మాత్రం ఫుల్గా పట్టేసి వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉంటున్నాయి. రాత్రి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి అయితే ఒక టూ టు త్రీ అవర్స్ వరకు అబ్బా ఎంత గట్టిగా వర్షం అయితే పడిందోనండి. ఇంకా వర్షానికి ఎలా ఏంటిది అనేసి అనుకున్నాను. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారు. ఆయన వచ్చేటప్పటికి బాగా లేట్ అయిపోయింది అనమాట. ఆయన ఇంటికి వచ్చేసేంత వరకు నాకైతే బాగా భయం వేసింది, ఎలా వస్తారు ఏంటిది అనేసి. ఇది వచ్చేసి ట్యూస్డే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా నేను ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకొక స్టవ్ మీద వచ్చేసి నేను ముందు కషాయం అయితే పెట్టేస్తూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు కూడా అయితే ఇంకా అలానే నా డే అన్నది స్టార్ట్ చేసేసాను అనమాట. కషాయం అన్నది ఎంటీ స్టమక్తో తీసుకుంటే అసలుకి డైజెషన్ ప్రాబ్లమే లేదండి. ఇదివరకు నేను బాగా డైజెషన్ ప్రాబ్లం అయితే ఫేస్ చేసేదాన్ని. కాకపోతే ఈ కషాయం తాగిన తర్వాత అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. స్టమక్ అయితే ఎంత ఫ్రీగా ఉంటుందండి, మోషన్ కూడా అలానే ఫ్రీగా ఉంటుంది. ఏది తిన్నా కానీ డైజెషన్ అవుతుందన్నమాట. కాబట్టి మేము నలుగురు ఎంటీ స్టమక్ తోటి అయితే ఇంక ఇది తీసేసుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశాను కదా. ఇంక ఈ లోపు నిన్న నైట్ ఒలిచిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఇంకా టమాటోలు పచ్చిమిరకాయలు ఇవైతే కట్ చేసేసుకోవాలి కాబట్టి ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకున్నాను అనమాట. చూసారా, నెక్స్ట్ డే ఈరోజు నైట్ నేను పని చేసుకోవడం వలన నెక్స్ట్ డే మార్నింగ్ నాకు టైం అన్నది సేఫ్ అవుతుంది. అలానే హరీ బరీ లేకుండా నిదానంగా నా పనులన్నవి చేసేసుకోవచ్చు అనమాట. నేను హాలిడే ఉంది అంటేనే నేను వెజిటేబుల్స్ అన్నవి కట్ చేసుకోను. ఎందుకు అంటే ఆ రోజు పిల్లలకి స్కూల్ లేకపోతే ఇంక వంట అన్నది లేట్గా చేసినా కానీ పర్లేదు కాబట్టి నేను హాలిడే ఉన్న రోజు మాత్రం వెజిటేబుల్స్ ముందైతే ప్రిపరేషన్ ఏమి చేసుకోను అనమాట ముందు రోజు. లేదు అనేసి అంటే మాత్రం ముందు రోజే నేను అంత ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. అప్పుడు నాకు పని అన్నది సేవ్ చాలా త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది కదా అనేసి అనిపిస్తుంది అనమాట. పిల్లల మీద చిరాకు పడుకోకుండా నా పని నేను చేసేసుకోవచ్చు అనేసి ఉద్దేశంతో నేను ముందు రోజే ఇలాంటి పనులు అన్నవి చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా కషాయం అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను అనేసి అంటే మళ్ళీ స్టవ్ మీద వెంటనే కషాయం అయిపోయిన తర్వాత నేను ఈ కూర అన్నది స్టవ్ మీద పెట్టేస్తే సరిపోతుంది కదండి. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి నేను పిండి అయితే ఏమి లేవు ఇంట్లో, సరుకులు అయితే తీసుకొని రావాలి. ఇంకా అందుకోసం అనేసి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇంట్లో అయితే ఏమీ లేదు. పెరుగు అలానే వైట్ రైస్ కొద్దిగా ఉంది. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి పెరుగన్నం చేద్దాము అనేసి అనుకుంటున్నాను. నిన్న నైటే నేను పెరుగు వేసేసి వైట్ రైస్ అయితే అలా పెట్టేసి ఉంచాను అనమాట. దాన్ని ఇంకా తాలింపు వేసేస్తే పిల్లలు మార్నింగ్ టిఫిన్ కింద అయితే అది చేసేసి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా కానీ మనం సద్దన్నం అనేసి అనుకుంటాం కానీ దాంట్లో ఉన్న ప్రోటీను మనం తినే ఈ టిఫిన్లో అయితే ఉండదండి. కాబట్టి నేను వైట్ రైస్ ఎప్పుడన్నా మిగిలింది అనేసి అంటే మాత్రం నైటే నేను పాలు వేసి తోడేసేస్తాను. అది నెక్స్ట్ డే మార్నింగ్కి మేము పెరుగు పెరుగన్నంలాగా తినేస్తామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ టిఫిన్ల బదులు డైలీ ఇది తిన్నా కానీ సరిపోతుందన్నమాట. మనం చద్దన్నం అన్నది చద్దన్నం చద్దన్నం అనేసి అనుకుంటాం కానీ దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఎవరికి తెలుసండి, తెలియదు. కాబట్టి కొన్ని కొంతమంది అయితే ఆ అన్నం అన్నది వేస్ట్ చేస్తూ ఉంటారు. కాకపోతే నేనైతే వేస్ట్ చేయను. రైస్ మిగిలింది అంటే మాత్రం నేను ఇక్కడ వచ్చేసి పెరుగన్నం అయితే చేసేస్తాను. ఇంకా నా కషాయం కూడా రెడీ అయిపోయిందండి. కొద్దిగా చల్లారిన తర్వాత గ్లాసుల్లోకి అయితే పోసేస్తాను. ఇంకా ఒక పక్కన నాకు చెప్పాను కదండి, బ్రౌన్ రైస్ నాకు కుక్ అవ్వటానికి ఎట్లా లేదన్నా కానీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందనమాట. ఇంకా చిన్న స్టవ్ మీదకి వచ్చేసి నేను రైస్ అన్నది పక్కకు మార్చేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే చేసేస్తున్నాను. మనకి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను అనేసి అంటే మాత్రం మా వారికి కంపల్సరీ అయితే చారు అన్నది పెట్టాలి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను పచ్చి పులుసు కానీ టమాటా చారు కానీ ఏదో ఒక చారు అయితే చేయాలి. ఆయనకి కూరల కన్నా చారులు ఉంటే చాలా ఇష్టంగా తింటారనమాట. కూర లేకపోయినా కానీ చారు మాత్రం కంపల్సరీ ఉండాలి. పిల్లలకి నాకైతే ఇష్టం ఉండదు కానీ ఆయనకి మాత్రం చారులు అంటే పాపో ఎంత ఇష్టమోనండి, వాటితోనే బతికేస్తారేమో అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అయితే ముందుగా టమాటోలు పచ్చిమి సారీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసానండి. నూనె కొద్దిగా వేడైపోయిన తర్వాత అవి కొద్దిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత వాటిల్లోకి నేను ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అలానే టమాటో ముక్కలు కూడా వేసేస్తాను. ఇలా వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నానంటే కర్రీ త్వరగా అయిపోతుంది. ఈరోజు వచ్చేసి మిరియాల చారు చేయమనేసి అన్నారు. ఇంకా ఆయన మిరియాల చారు అయితే చేసేస్తాను. మిరియాల చారు చేశాను అనేసి అంటే మళ్ళీ రేపు ఈవినింగ్ మళ్ళీ చపాతీ చేస్తాం కాబట్టి మళ్ళీ చపాతీ అంటే చారులోకి బాగోదు కాబట్టి మళ్ళీ ఏదో ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి నేను. ఇంకా మా వారు వచ్చేసి మటన్ కానీ ఏమన్నా తీసుకొస్తానులే, రోజు కూరగాయలు తిని బోర్ కొడుతుంది అనేసి అన్నారు. మొన్న సండే కూడా మేము నాన్ వెజ్ అయితే ఏమి తీసుకోలేదు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఆయన తీసుకొస్తాను అనేసి అన్నారు కదా అనేసి నేను కూడా తీసుకురమ్మనేసి చెప్పాను. ఇంకా ఉంటే గోంగూర వేసి వండుతాను, లేకపోతే టమాటో కానీ ఇంట్లో ఇంట్లో ఏమున్నాయి ఇంకా అంతే, ఏదన్నా వేసేసి నేను మటన్ తీసుకొస్తే కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. కరెక్ట్గా నాకు రైస్ అవ్వటానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి బ్రౌన్ రైస్ అన్నది. ఇంకా రైస్ అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనేసి అనిపిస్తుంది. ఇంకా కషాయం కూడా కొద్దిగా చల్లారిపోయిన తర్వాత గ్లాసుల్లోకి అయితే పోసి ఇచ్చేస్తున్నాను. ఇంకా కషాయం తాగేసి పిల్లలు అయితే రెడీ అవ్వటానికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఫ్రెష్ అవ్వటానికి. ఇంకా ఈ లోపు వాళ్ళు వచ్చేలోపు నేను వంట చేసేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి అయితే తినిపించేస్తారు కదండి. ఇంకా పిల్లలకి అంత హరీబరీగా ఉంటుంది. మార్నింగ్ మనం ఎంత త్వరగా లేపినా కానీ వాళ్ళు కూర్చొని ముచ్చట్లాడటంతో టైం అంతా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి ఎంత చెప్పినా కానీ అంతే. మార్నింగ్ మార్నింగ్ పిల్లలు అంటే మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ ఇంటికి వస్తారు కదండి. వస్తారు, ఏదన్నా తినేసి మళ్ళీ వర్క్ చేసేసుకొని పడుకుండి పోతారు. ఇంకా మనతోటి టైం స్పెండ్ చేసే టైం ఉండదు కాబట్టి ఉదయాన్నే లేచి నేను రెడీ అవ్వమనేసి అంటే కూర్చొని ముచ్చట్లు చెప్తూ ఉంటారు అనమాట. స్కూల్లో ఇది జరిగింది, కాలేజ్లో ఇది జరిగింది అనేసి చెబుతూ ఉంటారు. నాకేమో కోపం వస్తూ ఉంటుంది, టైంకి వెళ్ళకపోతే మళ్ళీ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ఏమన్నా అంటారు కదా, మళ్ళీ వాళ్ళు అందరి ముందు అంటే వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతారు, త్వరగా వెళ్ళిపోవాలి అనేసి నేను చెప్తూ ఉంటే వాళ్ళేమో అది జరిగింది ఇది జరిగింది అనేసి రోజు ఏది జరిగినా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చెప్తూ ఉంటారు. ఇదివరకు అయితే ఏ రోజు విషయాలు ఆ రోజే చెప్పేవాళ్ళు. కాకపోతే లడ్డు స్కూల్ నుంచి డైరెక్ట్గా ట్యూషన్కి వెళ్ళిపోయి నైన్కి అయితే ఇంటికి వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా వచ్చేసి వాడు స్నానం చేసి తినేసి మళ్ళీ ఏమైనా వర్క్ ఉంటే చేసుకొని పడుకుంటే వెంటనే పడుకుంటూ పోతున్నాడు. అలాగ వాడు ఇంకా మాతో మాట్లాడే టైం కూడా ఉండట్లేదు అనమాట. ఇంకా ఈ టూ ఇయర్స్ ఇలానే ఉంటుంది. ఇప్పుడు నైన్త్, నెక్స్ట్ ఇయర్ టెన్త్ కాబట్టి ఈ టూ ఇయర్స్ ఇంకా హరీబరీగానే ఉంటాడు అనమాట వాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ జరిగిన విషయాలన్నీ చెప్తూనే ఉంటాడు. కర్రీ వచ్చేసి ఇక్కడ నేను టమాటాలు అలానే చిక్కుడుకాయలు కూడా వేసేసాను కదండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపేసుకొని దాంట్లో కారం కూడా వేసేస్తాను. ఉప్పు కారం పసుపు ముందుగానే వేసేసుకున్నాను. ఇక్కడ కారం వేసేసి కొన్ని వాటర్ వేసేస్తే సిమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి చారు ఏమైనా పెట్టాలి అన్నా కానీ ఇబ్బంది అయిపోతుందండి. వాళ్ళు తీసుకెళ్ళే సింగిల్ బాక్స్ కాబట్టి ఇలాగ దగ్గరగా ఉన్న కర్రీస్ మాత్రమే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయడానికి సరిపోతుందన్నమాట. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నలుగురికి నాలుగు డిషెస్ చేయాలి అనేసి అంటే ఇబ్బందిగానే ఉంటుంది కదా. మా వారు వచ్చేసి అంత చారు కావాలి, పులుసులు కావాలి అనేసి అంటూ ఉంటారు. పిల్లలకేమో లంచ్ బాక్స్లోకి పులుసులు చారులు పెట్టాలంటే ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళేమో చారులు పులుసులు అయితే అస్సలు తినరు. ఇలాగా థిక్ గ్రేవీ ఉన్న కర్రీలు అయితేనే పిల్లలు ఇష్టపడుతూ ఉంటారనమాట. అదొక ప్రాబ్లం అయితే అయిపోతుంది. ఇంకా కాబట్టి మా వారి కోసం చారు అయితే ఏదో ఒక చారు అన్నది కంపల్సరీ చేసి ఇంట్లో అయితే పెట్టేస్తాను. ఆయన వరకు ప్రతిరోజు చారు అయితే కంపల్సరీ ఉండదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పెట్టినా కానీ ఆయన చారు అయితే కంపల్సరీ తింటారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని వాటర్ వేసేసి నేను చిక్కుడుకాయ కర్రీకి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లల్ని కూడా బయటికి పంపించేసి ఇంకా ఇల్లు వాకిలి అయితే ఊడ్చుకొచ్చేసాను. నిన్న నైట్ అంతా కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. Morning four o'clock five o'clock వర్షం అయితే తగ్గిందండి. ఇంకా మార్నింగ్ పడుతూనే పడిద్దేమో అనేసి అనుకున్నాను, కానీ మార్నింగ్ కల్లా వర్షం అయితే తగ్గిపోతుంది. చూడాలి. హైదరాబాద్లో ఎండలు చూసి దగ్గర దగ్గర ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే అయింది. బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి, స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఎంత కంఫర్ట్ వేసినా కానీ బట్టలు అయితే స్మెల్ వస్తూనే ఉన్నాయన్నమాట. మనకి ఎండలో ఆరిన బట్టలకి అలానే వర్షంలో తడిచి ఆరిన బట్టలకి ఎంతైనా కానీ తేడా ఉంటుంది కదండి. కంఫర్ట్ ఉతికినప్పుడు కంఫర్ట్ వేస్తున్నాం కానీ బట్టలు అయితే నీచు వాసన అయితే వస్తున్నాయి అన్నమాట. ఎండలు ఎప్పుడు వస్తాయా ఏంటిదా అనేసి ఎదురు చూడటం అవుతుంది. త్వరగా వర్షాలు అన్నవి పోతే బాగుండేమో అనేసి అనిపించింది. మొన్నటి వరకు ఎండలు చూస్తే భయంకరంగా ఉన్నాయి, ఇప్పుడు వర్షాలు చూస్తే అబ్బా ఈ వర్షాలు ఏంట్రా బాబు అనేది అంత ఫీల్ అయితే అవుతున్నాం అన్నమాట. చూడాలి ఈ రోజన్నా ఎండ వస్తుందో ఏమో. మామూలుగా ఫోన్లో అయితే నేను చూశాను, ఒక ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే వర్షాలు ఉన్నాయి ఫుల్గా అనేసి అన్నారు. చూడాలి మరి వర్షం పడకుండా ఎండ వస్తే బాగుండు అనేసి అనుకుంటున్నాను. ఇంకా వంట అయితే అయిపోయింది. పిల్లలు కూడా వచ్చేలోపు నేను లంచ్ అయితే ప్యాక్ చేసేస్తాను అనేసి చెప్పాను కదండి. ఇంకా లంచ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగానే పిల్లలకి లంచ్ బాక్స్ అన్నది అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. మొన్నటి వరకు అయితే నేను రైస్ అన్నది చల్లగా అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ అయితే ప్యాక్ చేసేదాన్ని. కాకపోతే ఇంక ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా, కొద్దిగా వాళ్ళు తినే టైం కన్నా కానీ రైస్ అన్నది కొద్దిగా వేడిగా ఉంటే బాగుంటుంది కదా అనేసి వేడి వేడిగానే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ సమ్మర్లో మనం వేడిగా పెట్టినా కానీ లంచ్ అన్నది పడకుండానే ఉంటుందిలేండి. సమ్మర్లో మాత్రం వేడివేడిగా రైస్ అలానే కర్రీ కానీ ప్యాక్ చేసాము అనేసి అంటే అది ఎండకి పాడైపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఇంకా స్టవ్ మీద ఉండంగానే నేను పిల్లలకి లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. పిల్లల లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేశాను అనేసి అంటే నా పని ఎయిటీ పర్సెంట్ వరకు నా పని అయిపోయింది అనేసి అనిపించేస్తుంది అనమాట. ఇంకా చెప్పాను కదండి, నేను వచ్చేసి పెరుగన్నం అయితే తాలింపు వేయాలి అనేసి చెప్పాను కదా, ఇంకా పెరుగన్నం అయితే తాలింపు వేసేస్తాను. వాళ్ళు వచ్చేలోపు ఇవి అన్నీ రెడీ చేసేసుకున్నాను అంటే ఇంకా వాళ్ళకి త్వరగా తినిపించేస్తాను కదా. నైట్ నేను రైస్ మిగిలిపోయిందండి. అంటే నిన్న మా ఇంటికి చుట్టాలు అయితే వచ్చారు. మనం అయితే బ్రౌన్ రైస్ తింటున్నాము, వాళ్ళైతే బ్రౌన్ రైస్ తినరు కదా అనేసి వాళ్ళ వరకు కొద్దిగా బియ్యం అయితే తెప్పించేసి నేను కర్రీ సారీ రైస్ అయితే కుక్ చేసేసాను. ఇంకా రైస్ అయితే మిగిలిపోయింది, దాంట్లోకి నేను కొద్దిగా పాలు వేసేసి తోడేసేసాను. అది మార్నింగ్ వచ్చేసి నేను తాలింపు అన్నది వేసేసాను అనమాట. దీంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి తాలింపు వేయకుండానే. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఇంకా ఆనియన్ వేసాము అనేసి అంటే అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, పక్కన వాళ్ళు కూడా కొద్దిగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసం అనేసి నేను తాలింపు అయితే వేసేస్తాను. ఇంట్లో ఉన్నారు అనేసి అంటే మాత్రం ఈ పెరుగన్నం అయితే తాలింపు వేయను నేను. వీలైనంత వరకు ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే ఇచ్చేస్తాను వాళ్ళకి పెరుగన్నంలోకి, ఇంకా అదే తినేస్తారనమాట. వాడు లడ్డు అయితే అదే పెట్టమనేసి అన్నాడు, ఆనియన్స్ కట్ చేసి ఇవ్వమనేసి అన్నాడు. మళ్ళీ స్మెల్ వస్తుంది, స్కూల్కి వెళ్తావు కదా, పక్కనున్న నీ ఫ్రెండ్స్ మళ్ళీ ఇబ్బంది పడతారు అనేసి అంటే సరేలే అనేసి అన్నారు. చూసారా లడ్డు నా మీద ఎంత హైట్ అయ్యాడో. పిల్లలు ఇద్దరు అలానే హైట్ ఉన్నారండి. మా మా వారు పిల్లలు హైటు, నేను ఒక్కదాన్నే పొట్టిగా ఉంటాను అనమాట. లడ్డు నా మీద ఇంకా హైట్ అయిపోయాడు. ఇప్పుడు ఎట్లా ఉన్నాడు అంటే ఇంకా వాడెంత హైట్ అవుతాడో అనేసి అనిపించేసింది. ఇంకా వాళ్ళు రెడీ అవుతూ ఉంటే నేను గబగబా తినిపించేస్తూ ఉన్నాను అనమాట. వర్షం పడుతూ ఉంది కదా, ఇంకా సైకిల్ మీద వెళ్ళాలన్నా కానీ మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళి రా నైట్ వస్తాడు, ఇబ్బంది అవుతుంది కదా అనేసి మా వారు బండి మీద డ్రాప్ చేస్తాను అనేసి అన్నారు. ఇంకా అందుకోసం అనేసి ఇద్దరికి త్వర త్వరగా తినిపించేస్తాను నేను. లడ్డు అయితే క్వార్టర్ టు నైన్కి అలా బయలుదేరి వెళ్తాడు. కాకపోతే ఇప్పుడు ఇద్దరిని కలిపి డ్రాప్ చేస్తాను అన్నారు కాబట్టి నైన్ ఎయిట్ లోపు బయటికి వెళ్ళిపోవాలన్నమాట వీళ్ళు. చెప్పాను కదా సమిధ రోజు ఎయిట్ కల్లా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనేసి. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. ఇంక ఇక్కడ అయితే పిల్లలు ఇద్దరికి తినిపించేస్తున్నాను అనమాట. కాలేజ్లో గణేష్ చందా కోసం అయితే ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. తను రోజు వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి మమ్మీ గణేష్ చందా కావాలంట అనేసి అడుగుతుంది. మార్నింగ్ హడావిడిలో నాకు గుర్తుండట్లేదు, తనకి గుర్తుండట్లేదు. తర్వాత కాలేజ్ నుంచి మళ్ళీ ఫోన్ చేసిద్ది అనమాట, నాకు కావాలి నెక్స్ట్ డే కావాలి అనేసి అనేది. మళ్ళీ ఆ రోజు మర్చిపోతూ ఉంటుంది. కాకపోతే ఇంక ఇప్పుడు నేనే గుర్తు చేశాను గణేష్ చందా తీసుకొని వెళ్ళమనేసి అంటే ఇంకా సరేలే అనేసి తీసుకువెళ్తాను అనేసి చెప్తుందనమాట. కాలేజ్లో కానీ స్కూల్లో కానీ అందరూ ఇచ్చేసి మనం ఇవ్వకపోతే మనల్ని అలా అంటూ ఉన్నారు అనేసి అంటే బాధపడాల్సి వస్తూ ఉంటుంది కదండి. కాబట్టి నేను వీలైనంత వరకు పిల్లలకి అన్ని విషయాలు గుర్తు చేస్తూనే ఉంటాను, వాళ్ళే మర్చిపోతూ ఉంటారు అనమాట. ఇంక ఇక్కడ రెడీ అవుతూనే ఉన్నారు, రెడీ అవుతూనే ఉన్నారు. చెప్పాను కదా, రెడీ అయ్యేదానికన్నా కానీ మా వాళ్ళు ముచ్చట్లు చెప్పడం బాగా ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. రెడీ అవుతూ ముచ్చట్లు చెప్తారు, కషాయం తాగుతూ ముచ్చట్లు చెప్తారు, ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా ఎలాగో రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతూ ఉన్నారండి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తూ ఉంటారా?